Hi everyone, welcome back to my channel. ఇంకా నేనైతే ఐస్ క్రీమ్ రెసిపీతో మీ ముందుకైతే వచ్చేసాను. చూడండి, బ్లాక్ గ్రేప్స్తో ఐస్ క్రీమ్ అనమాట. అదేనండి, నల్ల ద్రాక్షతో ఐస్ క్రీమ్ చేశాను నేనైతే ఫస్ట్ టైం. చాలా బాగా వచ్చింది. ఎలా వస్తుందో అనుకున్నాను, కానీ టేస్ట్ కూడా చాలా బాగుంది. అచ్చం బయట కొనుక్కున్న ఐస్ క్రీమ్ లాగే ఉంది. టేస్ట్ కూడా సూపర్ ఉంది. మీరు కూడా ట్రై చేస్తారని మీతో అయితే షేర్ చేసుకుంటున్నాను ఈ వీడియో అయితే. చూడండి ఎంత బాగా వచ్చింది కదా. మా పిల్లలు అయితే చాలా ఇష్టంగా తిన్నారు. మామూలుగా అయితే నల్ల ద్రాక్ష తినరు వాళ్ళు. తినని వాళ్ళకి ఇలా చేసి పెట్టండి, చాలా బాగా తింటారు. మా పిల్లలు అయితే చాలా బాగా తిన్నారు. ఇంకా లేట్ చేయకుండా ఎలా చేయాలో చూసేద్దాం. ముందుగా అయితే ద్రాక్ష అన్నిటిని కడుక్కొని పెట్టుకోవాలి. ఇంకా అలాగే స్వీట్ కోసం షుగరు, ఇంకా నల్ల ద్రాక్ష ఒక కడాయిలో తీసుకొని అందులోకి షుగరు, అలాగే కొద్దిగా వాటర్ కూడా వేసేసి ఇంకా స్టవ్ పైన అయితే పెట్టుకుందాము. ఇంకా స్టవ్ పైన పెట్టుకొని ఒకసారి అయితే గరిటెతో కలిపి ఇంకా ఉడికించుకోవాలన్నమాట దీన్ని అయితే. చూడండి, ఇలా మనకి ద్రాక్ష పైన తొప్ప ఉంది కదా, అది సపరేట్ అయ్యే వరకు ఉడికించుకోవాలన్నమాట. ఎక్కువ అవసరం లేదు, అది సపరేట్ అయితే సరిపోతుంది. మెత్తగా అయిపోయిందని మనకు అర్థమైపోతుంది. ఇంకా కొన్ని కొన్ని ఉన్నాయి సపరేట్ అయ్యేటివి. చూడండి, ఇంక ఇలా అన్నీ సపరేట్ అయ్యే వరకు ఉడికించుకున్న తర్వాత స్టవ్ అయితే ఆఫ్ చేసి దీన్ని అయితే చల్లారబెట్టుకోవాలి. ఈ రసం అంతా సపరేట్ చేసుకోవచ్చు. నేనైతే చల్లారడానికి చిన్న గిన్నెలు వేస్తే సరిపోదు కదా అనేసి మొత్తం ఆ చిన్న గిన్నెలో వంపేసి ఈ ద్రాక్ష పళ్ళన్నీ పెద్ద కడాయిలు అయితే వేసుకుంటున్నాను. త్వరగా చల్లారుతుంది కదా అనేసి. నేనైతే నైట్ ప్రిపేర్ చేస్తున్నాను కాబట్టి త్వరగా కావాలని ఇంక ఈ కడాయిలో తీసుకొని ఫ్యాన్ కింద పెట్టి చల్లార్చుకున్నాను అనమాట. కలుపుతూ ఉంటే అదే మెత్తగా అయిపోయింది ఫ్యాన్ కింద పెట్టి. ఇంకా ఈ చల్లార్చిన మిశ్రమాన్ని ఒక మిక్సీ జార్లో తీసుకొని మెత్తగా అయితే మిక్సీ పట్టుకుందాం. చూడండి, ఇంక ఇలా మిక్సీ పట్టుకున్న దాన్ని మనం వడగట్టుకుంటాము కదా, ఒక కంటైనర్ అందులో తీసుకోవాలన్నమాట. చూడండి, ఇలా వడగట్టుకునే దాంట్లో వేసుకొని మొత్తం వడగట్టుకుంటే జ్యూస్ మొత్తం కిందికి వెళ్ళిపోయి పిప్పి అంతా పైకి వస్తుంది కదా. చూడండి, ఇంక ఇలా వేసుకున్న తర్వాత మిక్సీ జార్లో కొంచెం మిగిలిపోయింది, అందులో వాటర్ వేసి వేసుకుంటున్నాను. మన ఆడవాళ్ళకు ఉన్న వీక్నెస్ అదే, ఏది వదలం కదా. ఇంక ఇలా వాటర్ వేసేసుకొని మొత్తం ఇలా వంపేసుకున్న తర్వాత ఈ పెప్పిని మొత్తం పక్కకు తీసుకుందాం. ఇంక ఇప్పుడు మనం ఉడికించుకున్న వాటర్ పక్కన పెట్టాం కదా, అది కూడా ఇందులో వేసేసి బాగా కలుపుకోవాలి. ఇంక ఇప్పుడు కలుపుకునేటప్పుడు షుగర్ సరిపోయిందో లేదో చూసుకొని మళ్ళీ వేసుకోవచ్చు. నాకైతే కొద్దిగా తక్కువ అనిపించింది అనమాట, అందుకే ఇంకొంచెం వేసి షుగర్ కరిగే వరకు బాగా కలుపుకోవాలి. ఇంకా కలుపుకున్న తర్వాత రెడీ అయిపోయింది కదా. ఇంక ఇప్పుడైతే ఐస్ మోల్డ్లో వేసుకుందాం. మా పిల్లలు ఈ తలకాయ నొప్పి అయిపోయింది. ఐస్ మోల్డ్ ఉన్న క్యాప్స్ అన్నీ ఎక్కడంటే ఎక్కడేస్తున్నారు. కనీసం ఇప్పుడైతే 4 దొరికాయి, పోయినసారి రెండే రెండు దొరికాయి. ఇంక ఇప్పుడు ఇందులోకి ఐస్ మోల్డ్లోకి మొత్తం ఈ గ్రేప్స్ జ్యూస్ను మొత్తం వేసేసుకుందాం. చూడండి, ఇలా అంతా నింపుకున్న తర్వాత ఇంకా క్యాప్స్ అయితే పెట్టుకుందాం. నా దగ్గర 4 ఉన్నాయి కదా, ఇంకా అందుకే ఐస్ క్రీమ్ స్టిక్స్ అయితే వాడుతున్నాను నేనైతే.
ఇంకా ఐస్ మోల్డ్ లేని వాళ్ళు గ్లాసులో అయినా పెట్టుకోవచ్చు. మీకు అది కూడా చూపిస్తాను లాస్ట్లో. ఇంకా మిగిలిన వాటి అన్నిటికి కూడా స్టిక్ అయితే పెట్టుకొని డీప్ ఫ్రిడ్జ్లో అయితే పెట్టుకోవాలి దీన్ని అయితే. ఇంకా నేనైతే నైట్ ప్రిపేర్ చేశాను కదా, ఓవర్ నైట్ మొత్తం పెట్టేశాను అనమాట. మనం డీప్ ఫ్రిడ్జ్లో పెట్టుకునేటప్పుడు కూలింగ్ హైలో అయితే ఉండాలండి. తగ్గించి పెట్టుకున్నామంటే ఐస్ అనేది కాదనమాట, గడ్డగట్టదు. ఇంకా హైలో పెట్టుకొని ఇంకా ఓవర్ నైట్ అలా వదిలేసామంటే ఐస్ క్రీమ్ అయితే రెడీ అయిపోయింది. చూడండి, నెక్స్ట్ డే ఇదైతే చెప్పాను కదా, మిగిలిపోయినది నేను గ్లాస్లో కూడా వేసుకోవచ్చు, గ్లాస్లో కూడా వేసాను. ఇంకా ఫ్రిడ్జ్లో తీసిన వెంటనే తీయకండి, ఐస్ క్రీము సరిగ్గా రాదనమాట. ఒక 10 మినిట్స్ అలానే వదిలేయచ్చు, లేదా వాటర్లోనే పెట్టుకోవచ్చు. ఇంకా నేను వాటర్లో ఇంతకుముందు పెట్టాను, ఇంక ఇప్పుడు ఊరికే వదిలేస్తే సరిపోతుంది కదా అనేసి ఒక 10 మినిట్స్ వదిలేసి అయితే తీస్తున్నాను. చూడండి, ఇలా తిప్పుకుంటూ తీయండి, ఈజీగా వచ్చేస్తాయి. చూడండి ఎంత బాగా వచ్చింది కదా, అచ్చం బయట దొరికే ఐస్ క్రీమ్ లాగానే ఉంది. టేస్ట్ అయితే చాలా బాగుంది, నాకే మా పిల్లలకి చాలా బాగా నచ్చిందనమాట. చూడండి ఎంత బాగా వచ్చింది కదా. నల్ల ద్రాక్ష తినని వాళ్ళకి ఇలా చేసి పెట్టండి, చాలా ఇష్టంగా తింటారు. మీతో షేర్ చేసుకుందాం అనేసి అయితే నేను తీసాను అనమాట వీడియో. చూడండి, గ్లాస్లో వేసినట్టు కూడా చాలా బాగా వచ్చాయి. మీకు కూడా ఈ రెసిపీ నచ్చుతుందని అయితే ఆశిస్తున్నాను. మీరు కూడా తప్పకుండా ట్రై చేయండి, తినని వాళ్ళు చాలా ఇష్టంగా తింటారు. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకొని ఒక లైక్ చేయండి. అలాగే మీ ఫ్రెండ్స్కి, ఫ్యామిలీ మెంబర్స్కి షేర్ చేయండి ఫ్రెండ్స్. బాయ్ అండి అందరికీ, మళ్ళీ కలుద్దాం ఇంకో రెసిపీతో. Bye bye, see you.